ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గుండెలు పగిలిపోతున్నాయి వార్తలు ఏంటంటే ఏంటి పరిస్థితి? బిడ్డలు, యవనస్తులు ఏమైపోతున్నారు? పదహారు సంవత్సరాల పాప పదో తరగతి చదివే అమ్మాయి తల్లిని చంపటం ఏంది? ఏంటి ఘోరమైనటువంటి పరిస్థితి? యవనస్తులు ఏమైపోతున్నారు? ఎటుపోతున్నారు? వారి మనసులు, వారి ఆలోచనలు ఎంత క్రూరమైనటువంటి హృదయాలు, మనసులు రావటానికి కారణమేంది? ఏం చూసి పాడైపోతున్నారు? ఏం విని పాడైపోతున్నారు? ఎవరి మాటలు వింటున్నారు? వారి హృదయాలు అంత కఠినంగా మార్చబడటానికి కారణాలేంటి? ఇవన్నీ తల్లిదండ్రులు గ్రహించాలి. ఎటుపోతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం వింటున్నారు తల్లిదండ్రులు గ్రహించాలి. వారి ప్రవర్తన పసిగట్టాలి. వారి మాట తీరు, ఫోనుల్లో ఏం చూస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లని, ఫేస్బుక్లని, వాట్సాప్లని, ఏమండి రకరకాల యాప్లతో ఎవరితో మాట్లాడుతున్నారు, ఫోన్లు లాకులు పెట్టుకుంటున్నారు. ఏ తప్పు లేకుండా ఉంటే ఓపెన్గా ఉంటారు, సీక్రెట్లు ఉండవు, తల్లిదండ్రులు గౌరవిస్తారు, ప్రతిదీ తల్లిదండ్రులు చెప్తారు. ఇవాళ పిల్లలు అద్దు ఆపు లేకుండా పోతున్నారు. కారణాలు ఏంటి? సమాజంలో చూడకూడని ఏమైనా చూస్తున్నారా? వినకూడని ఏమైనా వింటున్నారా? ఎవరిని ఎవరి మాటలైనా విని పాడైపోతున్నారా? ఆలోచన చేయండి. తల్లిదండ్రులు బిడ్డల విషయమై కేర్ చేసుకోండి. ముఖ్యంగా క్రైస్తవ సమాజం, యవనస్తులైన నీ బిడ్డలు సమాజానికి మాదిరిగా, సమాజానికి ఆశీర్వాదకరంగా, ఆ చుట్టుపక్కల అనేక మంది కుటుంబాలకి, యవనస్తులకి ఆశీర్వాదకరంగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎలా ఉందంటే బాయ్ ఫ్రెండ్ లేని ఆడపిల్ల ఎవరుండాలండి, గర్ల్ ఫ్రెండ్ లేని అబ్బాయి ఎవరుండారండి అని చెప్పేసి ప్రేమలో దోమలని చివరికి ఆ అది ప్రేమలో పడిపోయారు అంటున్నారు. ప్రేమలో కాదు పడుతుంది, కుంటలో పడుతున్నారు, మరణంలో పడుతున్నారు, ప్రమాదంలో పడుతున్నారు, అపాయకరంలో పడిపోతూ ఉన్నారు. ఆలోచన చేయండి నా ప్రియ దేవుని బిడ్డలారా, భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆలోచన చేయండి. ఈ రోజున ఏమండి పిల్లలు తల్లిదండ్రులు ఏమంటున్నారంటే సన్ జనరేషన్ అండి అని అంటున్నారు. అంటే జనరేషన్కి అనుకూలంగా పిల్లలను నడిపిస్తున్నారా, బైబిల్కి అనుకూలంగా నడిపిస్తున్నారా? ఏమండి తల్లిదండ్రులు పిల్లలతో కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు చేసిన దానికి సపోర్ట్ చేస్తున్నారా? బైబిల్ చెప్పిన దానికి అనుకూలంగా ఉండండి అని పిల్లలకు బోధిస్తున్నారా? దేనికి కాంప్రమైజ్ అవుతున్నారు? క్రైస్తవ సమాజమా, రాజీ పడగాకండి బిడ్డల విషయంలో, బైబిల్ విషయంలో, దేవుని విషయంలో. ఖండించండి, బుద్ధి చెప్పండి, గద్దించండి, అవసరమైతే బెత్తం ఆడండి. వాళ్ళని సరిచేయటానికి, బాగు చేయటానికి, పద్ధతిగా పెంచటానికి. లేకపోతే తర్వాత ఏడుస్తావు, తర్వాత బాధపడతావు. యవనస్తులు ఈ రోజున భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, కఠినమైన హృదయాలుగా మారిపోతూ ఉన్నారు. టీవీల్లో ఏం చూస్తున్నారో చూడండి, ఫోనుల్లో ఏం చూస్తున్నారో చూడండి, కేరు తీసుకోండి. మీ మాట వినకపోతే కఠినమైన ఉపవాసాల్లో ప్రార్థన చేయండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దీనా ఏమండి యాకోబు యొక్క కుమార్తె దీనా ఆ ఎదురు ఉన్న ఊరు చూడటానికని సరదాకి వెళ్ళిపోయింది.
సరదాకని వెళ్ళిపోయింది, ఒక్కతే వెళ్ళిపోయింది. ఈ రోజున మీ పిల్లలు పిక్నిక్ని కానీ వెళ్తున్నారు, టూర్లు కానీ వెళ్తున్నారు, సరదాకి టీలు తాగటానికి, సరదాలకి పానీపూరి తాగటానికి, సరదాలకి హోటల్ కానీ సరదాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం సరదాలు? వాక్యానికి విరుద్ధమైన సలహాలు, వాక్యానికి విరుద్ధమైన ఏమండి సరదాలు ఎందుకు? వాక్యం చెప్తున్నావా? ఏమండి యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును బట్టి దాని హృదయములో ఉంచుకొని జాగ్రత్తగా చూసుకుని బట్టే కదా నూట పంతొమ్మిదో కీర్తన చెప్తుంది. యవనస్తులకి వాక్యంలో హృదయం ఉంటే ప్రవర్తన బాగుంటుంది. నీ బిడ్డలకి వాక్యాన్ని గురించిన శ్రద్ధ, వాక్యాన్ని గురించిన ఆసక్తి, వాక్యాన్ని గురించిన ఏమండి ఇంట్రెస్ట్ నీ బిడ్డలకు కలిగేటట్లుగా చిన్నప్పటి నుంచే పెంచండి, జాగ్రత్త చేయండి. క్రైస్తవ సమాజమా, భయంకరమైన దినాలు ఇవి. పిల్లలు బయటికి వెళితే ఏం జరుగుతున్నాయా అనేటటువంటి పరిస్థితులు ప్రార్థనలో ఉంచండి, వాక్యంలో ఉంచండి, యవనస్తుల కోడికలో ఉంచండి, సండే స్కూల్లో ఉంచండి. బిడ్డల కోసం ఉపవాసాల నుండి ప్రార్థన చేయండి, భక్తిగా పెంచండి, పరిశుద్ధంగా ఉంచండి, వాక్యంలో పెంచండి. ఏ విషయంలో లోక సంబంధమైన విషయాల్లో ఏది చెప్పినా మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. దేవుని దగ్గర కాంప్రమైజ్ అవ్వండి, దేవునికి లోబడండి, విధేయతగా ఉండండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, కీడులకు, శాపాలకి, మరణాలకి, దరిద్రతలకి వాటన్నిటికీ దూరంగా ఉంచండి. యవనస్తులైన బిడ్డలారా, యేసయ్యను ప్రేమించండి, యేసయ్యను ప్రేమించండి. ఆయన మీకు మంచి ప్రేమికుడు. ఆయన నీకోసం ప్రాణం పెట్టాడు, నీకోసం ప్రాణం పెట్టాడు. ప్రాణాలు తీసే ప్రేమ జోలు పోగాకండి. ప్రాణం పోసిన, ప్రాణం పెట్టిన ప్రేమ యేసయ్య ప్రేమ. ఆ ప్రేమలోనికి మీరు రండి. ఆ ప్రేమ నీకు సమాధానం, ఆ ప్రేమ నీకు శాంతి, ఆ ప్రేమ నీకు ఓదార్పు, ఆ ప్రేమ నీకు నెమ్మది. ఆ ప్రేమ నీ దోషాలన్నిటినీ కప్పుతుంది, క్షమిస్తుంది, సహిస్తుంది, ఓర్చుకుంటుంది, నిరీక్షణతో ఉంటుంది. ఆ ప్రేమ నిన్ను భరిస్తుంది. ఆ ప్రేమ నీకు భవిష్యత్తునిస్తుంది. ఆ ప్రేమ నీకు లైఫ్నిస్తుంది. ఆ ప్రేమ నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టకుండా అంతం వరకు నిన్ను వెంటాడి ఆయన కౌగిల్లో ఉంచుకొని ఆ ప్రేమలో నిన్ను ఫలింపు చేస్తూ ఉంది. అది నిజమైన సత్యమైన ప్రేమ. ఆ ప్రేమలో కుటుంబాలు కుటుంబాలుగా ఆత్మీయ క్షేమం నొందుదుంగాక. ఆమేన్.